5 అయింది. దర్శనం కోసం అందరం రెడీ అయినా వెళ్తున్నాం. అమ్మయ్యా, పద బంగారం, వెళ్ళిపోదాం దర్శనం చేసుకొని. ఏమో టెంపుల్ దర్శనానికి అయితే బయలుదేరినాం మేము. అక్కడ ఉంటుందో ఉండదో తెలియదు. మా ఊళ్ళని లేపుకొని వెళ్తున్నాం మేమైతే. ఒకవేళ దర్శనం కనుక లేదనుకో, వీళ్ళిద్దరి చేతిలో ఉంటది నాకు ఈరోజు. ఆమెకు ఐస్ క్రీమ్ కూడా ఇస్తా అని చెప్పిన, తొందరగా కంప్లీట్ చేసి. ఆమెకు ఆల్రెడీ జలుబు అయిపోయింది నిన్న తిన్న ఐస్ క్రీమ్కి, దగ్గు నొప్పి పెడుతుంది. ఏమో పెట్టినా baby Krishna Mandir route map స్ట్రేటా?
స్ట్రైటే.
స్ట్రేటే వెళ్తున్నాం మేము. ఇంకా 5 గంటల 15 16 నిమిషాలు.
Big boss.
Big boss అవుతుంది అన్నట. వీళ్ళు ఇప్పుడే నిద్రపోయి స్నానం చేసి రెడీ అయిపోయారు. Okay, straight straight straight.
చీరలే కానీ ముక్కడ.
Fan గాలికి ముక్కు పట్టేసినట్టు అయింది నాకు కూడా.
మరి నాకు
నువ్వు కొంచెం స్ట్రాంగ్ కదా, మీ ఇద్దరు స్ట్రాంగ్. నువ్వు అక్కను వేధిస్తావు, అమ్మ నన్ను వేధిస్తుంది, అట్లా బాధితులమే అన్నట్టుగా అట్లా.
ఎప్పుడు ఏదో ఒకటి అనేది నోరు కావాలి.
ఇప్పుడు వంకర ఉంది బేబీ, మరి స్ట్రేట్ అవుతుంది ఎట్లా? కష్టం కదా, వంకర తీసుకుంటారు. కొంచెం రోడ్ వంకర ఉంది ఇక్కడ, స్ట్రైట్ అంటే కష్టం కదా అని వంకర తీసుకుంటున్నాం. ఓకే, మీలో ఎవరైనా ఇప్పటివరకు ఉడిపిని దర్శిస్తే చూడు చెప్పండి నాకు ఒకసారి. ఇక్కడ ఒక నెక్స్ట్ మాల్పీ బీచ్ అని ఉంటుంది. మాల్పీ బీచ్ దగ్గర ఒక ఐలాండ్ అని కూడా ఉంటుంది అట, అక్కడ కూడా వెళ్దాం. Malpe beach island, Udupi hotel, Udupi inn, చాలా ఉన్నాయి ఇక్కడ హోటల్స్ ఇక.
అమ్మ.
ఇప్పుడు ఎటు బేబీ, లెఫ్టా రైటా
కార్డ్స్ పెట్టింది.
బేబీ? ఎటు? ఇది బస్ స్టాండ్.
ఇంకొకటి స్ట్రైట్ గా పోయి ఇట్లా టర్న్ తీసుకోవాలి.
స్ట్రైట్ అయినా?
నేను చెప్తా.
చూడు ఒకసారి మ్యాప్.
స్ట్రైట్ వెళ్ళు ఇంకా.
స్ట్రైటా? కొంచెం పెద్దగా చెప్పింది బేబీ దాన్ని.
కరెక్టే కరెక్టే, స్ట్రైట్ వెళ్ళు.
మనం ఆనే అయిపోయినట్టు ఇంకొంచెం ముందుకు వస్తుంటే ఇంకా దొరికేడే కావచ్చు రూమ్లు కదా బేబీ. కానీ భయమైంది బేబీ ఆ రూమ్ మళ్ళీ దొరకకపోతే. ఇల్లు దర్శనం అయింది. కర్ణాటక 05 MC 9024. ఎవరో మంచి వాకింగ్ చేస్తున్నాడు పొద్దున్న నా టైపు.
కొద్దిగా
చేయను అనుకుంటున్నా. శృంగేరి, మణిపూర్.
టర్న్ తీసుకోండి.
నేను చెప్తా.
రైట్ టర్న్ తీసుకోవాలి.
రైట్ అన్న బేబీ ఇక్కడ.
నా ఇటు తీసుకో.
ఆడ పెద్ద బస్సు కూడా పోతుంది దర్శనానికి కావచ్చు ఇక.
బస్సు పోతుంది.
చాలా మంది
బస్సు కూడా అటే పోతుంది.
టెంపుల్ ఇదే అనుకుంటా. టెంపుల్.
ఇప్పుడు మనం ఉడిపిలోని శ్రీకృష్ణుని మందిరంలోకి ఎంటర్ అవుతున్నాం.
మేమున్న హోటల్కి శ్రీకృష్ణుని యొక్క మందిరానికి ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. ఈ మందిరం లోపల గర్భగుడి లోపల మనకి కెమెరా అనేది not allowed. బయట ప్రాంతంలో మాత్రం మనం కెమెరాతోని మొత్తం కూడా చూసుకోవచ్చు. ఈ బయట ఎలా ఉంటాయంటే చాలా మఠాలు, ఇక్కడ అష్ట మఠాలు మాత్రం ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక్కొక్క మఠం 2 సంవత్సరాలు శ్రీకృష్ణుని మందిరం యొక్క నిర్వహణను నిర్వహిస్తూ ఉంటుంది. ఈ లోపలికి నియర్లీ ఒక 10 నిమిషాలు, మేము ఉదయం 5 గంటలకు వెళ్ళాం. 5 గంటలకు వెళ్ళినప్పుడు ప్రాంతంలో ఎవ్వరు కూడా అక్కడ లేరు. లేకపోయేసరికి మంచిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాం. కాకపోతే నేను ఒక స్థల పురాణం గురించి మీకు చెప్తా వినండి. ఉడిపిలోని శ్రీకృష్ణుని విగ్రహాన్ని మన రుక్మిణీ మాత విశ్వకర్మ చేత తను తయారు చేపించిన విగ్రహం అన్నట్టు ఇక్కడున్న స్థల పురాణం ప్రకారం చెబుతుంది. ద్వాపర యుగాంతంలో ఆ విగ్రహం అనేది కనుమరుగైపోతుంది. శ్రీమధ్వాచార్యులకి ఒక వర్తకుని ద్వారా ఈ విగ్రహం అందుతుంది. దాన్ని ఉడిపిలో తను స్థాపించడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే శ్రీకృష్ణుని విగ్రహం అనేది ఒక 9 రంధ్రాల నుండి మనం దర్శనం చేసుకుంటాం అన్నట్టు. ఈ 9 రంధ్రాల నుంచి దర్శనం చేసుకుంటామనడం ఏంటంటే శ్రీకృష్ణుని యొక్క భక్తుడిని అక్కడ లోపల వారు చూడనీయకపోతే శ్రీకృష్ణుడు పక్క అంటే మనకి ఒక గోడ వైపుకి వెళ్ళి నాకు నీ దర్శనం లభించదా అని ప్రార్థిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు ఒక్కసారిగా ఇటు గోడ వైపు తిరిగి గోడను బద్దలు కొట్టి ఆ 9 గోడకి 9 రంధ్రాల ద్వారా తనకి దర్శనం ఇస్తాడు అన్నట్టు. ఈ 9 రంధ్రాలు ఒక్కొక్క దాన్ని ఏంటంటే మనకు నవగ్రహాలని తెలియజేస్తా అంటే అన్నట్టు. నవగ్రహ దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతా అనే ఒక సంకేతం అనేది ఉంటుంది. దీంట్లో గోశాల కూడా ఉంది, చూడండి మీరు గోశాల. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇక్కడ నిత్యాన్నదానం అనేది మధ్యాహ్నం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా మధ్యాహ్నం భోజనం చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఉదయం 5 నుంచి 6 గంటలకి వెళ్ళేవారు దర్శనం చేసుకునేవారు ఎవరంటే ఈ పైన చొక్కా కూడా ఉండకూడదు, ప్యాంటు ధరించకూడదు. మనం ప్యాంట్ అనేది అక్కడ మనకి ఒక పంచ కట్టుకొని, తెల్లని పంచ కట్టుకొని వెళ్ళాలి మనం. మా పాప ఇక్కడ చూస్తుంటే శ్రీకృష్ణుని విగ్రహం వేసింది, దానికి ఫోజులు ఇస్తుంది, దానికి చూస్తుంది చూడండి. మళ్ళీ ఇంకొక విషయం, ఇక్కడ వినాయకుని విగ్రహం ఒకటి, శ్రీమధ్వాచార్యుని విగ్రహము, మళ్ళీ ఒక రథము, చాలా మంచి చూడ్డానికి చాలా బాగుంది ఈ ప్రదేశం కూడా. ఎవరైనా ఉడిపి వెళ్ళిన వారు బాగా మంచిగా దర్శనం చేసుకొని శ్రీకృష్ణుని ఇక్కడికి రావచ్చు. మళ్ళీ ఇక్కడ నుండి మందిరం నుంచి మా హోటల్కి 2 కిలోమీటర్లు. మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయాక ఇక్కడ ఇంకొక స్థల పురాణం ప్రకారం చంద్రుడు తపస్సు చేసినటువంటి నేల. అందుకే చంద్రమౌళీశ్వరుడు అంటే చంద్రుని ధరించిన శివలింగం అనేది శివుడు అనే ఇక్కడ విగ్రహం కూడా ఉంటుంది మనకి. చాలా బాగుంటుంది. కావలిస్తే మనకు శ్రీకృష్ణుని దర్శనం చేసుకున్నాక పక్కనే ఉంటుంది టెంపుల్ కూడా, అది చంద్రమౌళీశ్వర టెంపుల్. దాని ముందు మీకు టెంపుల్ ముందు రథం, పెద్ద రథం. మా పాప చూడండి దాన్ని నెడదామని ప్రయత్నిస్తాను కానీ అది రథం కదలది. చూడండి, చాలా వరకు మంచి ఆధ్యాత్మికమైనటువంటి స్థలం. మీరు ఎప్పుడైనా ఇంకో చంద్రమౌళీశ్వర టెంపుల్ ఇదే. లోపలికి వెళ్ళాక దాని చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేసి మనం మంచి విగ్రహాన్ని కూడా, శివలింగాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. మేము ఉదయాన్నే వెళ్ళాం కనుక చుట్టూ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. మీరు చుట్టూ షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి, చాలా షాపింగ్ ఏరియాస్ కూడా. ఇక్కడ విగ్రహం దగ్గర ఇది మనకు ఉన్నటువంటి పెద్ద దర్వాజా అన్నట్టు మనం అంటాం కదా, గోపురం అన్నట్టు. మీరు చూస్తున్నటువంటి దాని సరౌండింగ్ ప్లేస్లలో ఇంకా వాళ్ళు ముగ్గులు వేయడం కానీ అవన్నీ కూడా ఉన్నాయి. మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవాలన్నా కూడా షాపింగ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ రాఘవేంద్ర స్వామి యొక్క మఠం కూడా ఒకటి ఉంది. అక్కడ రాఘవేంద్ర స్వామి యొక్క విగ్రహం ఉంది, దాన్ని కూడా దర్శించుకొని మేము
మల్పే బీచ్కి వెళ్తున్నాం. మా హోటల్ నుంచి Malpe beach 4 kilometres. Malpe Malpe అంటే ఏం మలపడం కాదు అనేది, అడిగి పోయి ఏం మలుపుతామో ఏం మలపాలనో చూస్తాం అన్నట్టు. ఆ బిడ్డ నువ్వేం మలుపుతావు బిడ్డ?
మా సినిమా.
ఆ ఏం రాస్తావు? రాసి అంటే నువ్వు రాసి మలుపుతావా లేకపోతే అక్కడ ఉన్నది మలుపుతావా? రాసిందే మలుపుతావా? వాటర్ని ఎట్లా తెల్లగేయచ్చు చెప్పు చెప్పు.
I don't know. She know.
Sheenu అబ్బా, ఎవరాక చెప్పినావు అదేదో physics method, chemistry method, biology method లో వాటర్ ని తెల్లగేయచ్చు అన్నావుగా.
I don't know. She know.
ఆ
I don't know. She.
ఎక్కడున్నావురా మనం? ఎక్కడున్నావురా మనం? ఎక్కడున్నావురా మనం? నీకు ఐస్ క్రీమ్ కావాలనా?
కావాలి.
ఎక్కడున్నావురా మనం?
Malpe beach.
రకరకాల.
ఇప్పుడు మనం మల్పే బీచ్లో ఉన్నాం. మీరు గోవాకు కూడా చాలా బీచ్లో చూసి ఉంటారు కదా. ఈ బీచ్లలో ఏంటంటే మనం సముద్రంలో దిగేటప్పుడు ఆ సముద్రం అలలు మళ్ళీ వెనక్కి వెళ్ళేటప్పుడు మనల్ని వెనక్కి లాగుతూ తీసుకెళ్తూ ఉంటా ఉంటాయి. అప్పుడు చాలా భయమై చాలామంది సముద్రంలోకి దిగరు. ఇక్కడ ఏంటంటే మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఆ అలలు అనేటివి మాత్రం మనల్ని లోపలికి ఎప్పుడూ కూడా తీసుకుపోవు. అందుకే చాలామంది లోపలికి వెళ్ళి ఆడుతూ ఉంటారు. ఇక్కడ పారాగ్లైడింగు, చాలా పారాగ్లైడింగ్ లాంటి గేమ్స్, వాటర్ గేమ్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మల్పే బీచ్ నుంచి కొంత దూరంలో ఒక ఐలాండ్ ఉంది. ఆ ఐలాండ్ మనం బోట్లో వెళ్ళాలి. ఇప్పుడు మేము బోట్లో వెళ్తున్నాం ఆ ఐలాండ్కి వెళ్ళడానికి. ఆ ఐలాండ్లో వాటర్ అనేది చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఈ బోట్లో వెళ్ళడానికి ఒక్కొక్కరికి 400 రూపీస్ అనేటివి తీసుకుంటున్నారు. మీకు కనబడేది ఆ ఐలాండ్ చాలా నీట్గా ఉంటాయి. ఇక్కడ మనం ముందు చూసిన ప్రాంతంలో ఏంటంటే వాటర్ కొంచెం బ్లాక్ కలర్లో ఉన్నాయి. కానీ ఇక్కడ చూస్తే ఏంటంటే వాటర్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక 1 అవర్ మనకు సమయం ఇస్తాడు ఈ బోట్ మనల్ని దింపేసి 1 అవర్ ఉంచేసి మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత ఈ బోట్లో మనం ఎక్కి రిటర్న్ రావాలన్నట్టు. కానీ ఇక్కడ గేమ్స్కి మాత్రం వాటర్ గేమ్స్ ఆడడానికి కానీ, వాటర్లో ఈ సముద్రం ఒడ్డున సేద తీరడానికి కానీ, ఎంజాయ్ చేయడానికి కానీ ఎవరైనా రావాలనుకుంటే ఇటు ఆధ్యాత్మికంగా ఇటు ఎంటర్టైన్మెంట్ పర్పస్గా రెండింటి పరంగా చాలా వరకు ఈ ఉడిపి అనేది మంచి ప్రదేశం అన్నట్టు. మా పిల్లలు చూడండి, సముద్రం ఎంతో వైట్గా అక్కడ కనబడుతుంది. చాలా బాగా ప్లే చేసుకున్నారు, ఆడుకున్నారు వాళ్ళంతా కూడా. చూడండి.
తీయది.
పో వెళ్ళిరా పో మరి.
మేము అక్కడి నుండి మురుడేశ్వర్ వెళ్ళాం. మురుడేశ్వర్ ప్రయాణం ఎంత పట్టిందంటే మా కారులో 2 గంటల ప్రయాణం జరిగింది. మురుడేశ్వర్ వచ్చాక వెంటనే దర్శనం కోసమని లైన్లో నిలబడిపోయాం. లైన్లో నిలబడ్డప్పుడు ఎంత అవుతుందంటే టైం మధ్యాహ్నం 1 2 అవుతుంది, నాకు ఎగ్జాక్ట్ ఐడియా లేదు. అక్కడ మురుడేశ్వర్లో ఒక శివుని యొక్క విగ్రహం అనేది చాలా పెద్దగా ఉంది. చూడండి, గోపురం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ గోపురం మీకు మురుడేశ్వర్ అని కొడితే మీకు నాది షార్ట్ వీడియోని నేను లాంగ్లో ఇలా ల్యాండ్స్కేప్లో పెట్టేసరికి మీకు మొత్తం కనబడట్లే, కానీ చాలా మంచి ఎక్సలెంట్ టెంపుల్ అన్నట్టు చూడదగ్గ ప్రదేశం మురుడేశ్వర్. ఇది కూడా మీరు ఎప్పుడైనా వెళ్తే చూడండి. ఉడిపి.